Andhra pradesh లో ఎన్నికల వాతావరణంలో ఇప్పుడు ఊహించని ఎదురు దెబ్బలు, ఊహించని జిమ్మిక్కులు జరుగుతున్న నేపథ్యంలో టాలీవుడ్ ఇండస్ట్రీ పెద్దలు సైతం ఇప్పుడు మెల్లమెల్లగా వాళ్ళ మద్దతు ఎవరి వైపు ఉంటారో అన్నది కూడా మెల్లమెల్లగా ప్రకటించడం మొదలెట్టారు. తాజాగా ఇటీవల మహేష్ బాబు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరూ ఢీకొట్టలేరని, ఖచ్చితంగా ఆయన మళ్ళీ అధికారంలోకి కుండబద్దలు కొడుతూ వస్తారు అంటూ ఆయన చెప్పారు. ఇక తాజాగా ఇదే బాటలో akkineni nagarjuna కూడా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. ఇటీవల ఆయన ఒక మీటింగ్లో మాట్లాడుతూ, సినిమా వాళ్ళం హైదరాబాద్లో ఉంటూ andhra pradesh రాజకీయాల గురించి మాట్లాడడం సరికాదన్నారు ఆయన. నన్ను తెలుగుదేశం పార్టీ తరపున మాట్లాడమని ఒత్తిడి తీసుకొచ్చారని, అక్కడ jagan గారి గవర్నమెంట్ బాగానే ఉంది, అక్కడే ఇండస్ట్రీ, అందుకే ఇండస్ట్రీ నుంచి ఎవరు ముందుకు వచ్చి మాట్లాడడం లేదు, ముఖ్యమంత్రి గారి పాలన అద్భుతం అంటూ akkineni nagarjuna చెప్పుకొచ్చారు. ఆయన మామూలు వ్యక్తి అయితే కాదు, ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వచ్చి మళ్ళీ మంచి ప్రజలకు మంచి చేసేందుకు ఆయన గట్టిగా నిలబడే వ్యక్తి అంటూ కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి గురించి నాగార్జున అన్నారు. ఇక నాగార్జునకు తనకు ఉన్న సంబంధం చాలా ఏళ్ల నుంచి ఉందని, ఎప్పుడూ ఒక మంచి మిత్రుడిగా తన మంచి బాగోగుల గురించి ఎప్పుడు కోరుకునే వ్యక్తి అటు jagan అయినా ఇటు నేనైనా అంటూ కూడా ఇక్కడ నాగార్జున చెప్పుకొచ్చారు. ఇక్కడ ఇండస్ట్రీ మొత్తం తాజాగా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు వాస్తవానికి సైలెంట్గా ఉన్న ఈ నేపథ్యంలో akkineni nagarjuna అయితేనేమి, మహేష్ బాబు అయితేనేమి, వీళ్ళంతా కూడా భారీ ఎత్తున jagan వైఎస్ఆర్సీపీ పార్టీకే మద్దతుగా నిలబడుతున్న వస్తున్న సంగతి చూస్తున్నాం. ఎందుకంటే పార్టీలు ఎంతో రాజకీయాలు చేస్తాయి, జిమ్మిక్కులు చేస్తాయి. ఇక్కడ గమనించండి, chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు నాగార్జునను టీడీపీకి భజనది కొట్టమని, టీడీపీని జాకీలు పెట్టి లేపమని బతిమలాడిందట, చెప్పమన్నారు, కోరాడట. ఇక్కడ ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. కానీ ఇక్కడ దేనికి కూడా నాగార్జున గారు నోరు విప్పలేదు. కానీ తాజాగా ఆయన నోరు విప్పుతూ వైసీపీ ప్రభుత్వం గవర్నమెంట్ అక్కడ బాగా ఉందని, అందుకే ఇండస్ట్రీ పెద్దగా ఎవరు కూడా ముందుకొచ్చి మాట్లాడడం లేదని akkineni nagarjuna చెప్పుకొచ్చారు. అంతా బాగుంది కాబట్టి ఇండస్ట్రీ సైలెంట్గా ఉంది. ఇక ఇన్ కేస్ ప్రభుత్వం మారాల్సిన పరిస్థితి మాకు ఉండే ఉంటే మేము కూడా గట్టిగా గలమెత్తే వాళ్ళం, కానీ గలమెత్తే పరిస్థితి లేదు. అక్కడ jagan గారి ప్రభుత్వం సూపర్గా నడుస్తుంది, మళ్ళీ అలాగే కొనసాగింపుగా రావాలని కూడా కోరుకుంటున్నామంటూ akkineni nagarjuna, హీరోగా ఉన్న నాగార్జున, అందరి మనసులో ఒక గొప్ప స్థానంలో ఉన్న నాగార్జున ఈ వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు ఎంతో గొప్ప ఊరటనిస్తుంది. వైసీపీ అభిమానులు కూడా గుడ్ జాబ్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఒక మంచి కోరుకోవడంలో మంచి తపనతో ముందుకు అడుగు వేయడం తప్పేమి కాదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మాదిరిగా ఇదిగో అడుగు పిచ్చుకొని కడుగు పిచ్చుకొని బతిమలాడి జై కొట్టుకునే పరిస్థితి వైసీపీకి లేదు. మంచి చేశాము, ప్రజలకు మేలు చేశాము, ఆ మేలు మరింత మేలు మళ్ళీ అధికారంలోకి వస్తే చేస్తామని అధికారిక ప్రకటన చేస్తున్నప్పుడు మంచిది, అదే పాలన కొనసాగింపుగా ఉంటే బాగుంటుంది, అంతకు మించి ఇంకేముంటుందంటూ కూడా ఇక్కడ నాగార్జున చెప్పడం చాలా గొప్ప విషయం. ఏదేమైనప్పటికీ కూడా నాగార్జునే కాదు, చాలామంది టాలీవుడ్లో సంబంధించిన పెద్ద పెద్ద హీరోలు వైసీపీకి వెనకాల జై కొడుతున్నారు. కానీ అఫీషియల్గా మాత్రం ఎవరు కూడా ముందుకు రావడం లేదు, ఎవరు కూడా పలానా పార్టీకి ఓటు వెయ్యండి అని చెప్పడం లేదు. ఎందుకంటే వాస్తవానికి ఎన్నికలు పోలింగ్ దగ్గరకు వచ్చిన ఈ సమయంలో ఇప్పుడు ప్రభావితం చేసినట్టు అవుతుంది కాబట్టి వాళ్ళ నిర్ణయం ఖచ్చితంగా వాళ్ళు వెనకడుగు వేస్తున్నారు. కానీ కొందరు కూడా అక్కడ నాగార్జున కూడా మేము వైసీపీకి ఓటు వేయండి అని చెప్పడం లేదు, కానీ అక్కడ గవర్నమెంట్ బాగుంది, అలాగే ఉంటే బాగుంటుంది కదా, దాంట్లో ఇబ్బంది ఏమి ఉంది అన్నట్టు, అందుకే ఇండస్ట్రీ కూడా సైలెంట్గానే ఉందని కూడా తాను చేస్తున్న వ్యాఖ్యలు ఇప్పుడు అర్థమవుతుంది.